నగరంలోని ముస్లిం బరియల్ గ్రౌండ్ ఈద్గాల అభివృద్ధికి నూతన కమిటీలను నియమించినట్టు ఆదిరెడ్డి వాసు తెలిపారు. నూతనంగా ఏర్పడిన కమిటీలను స్థానిక తిలక్ రోడ్లో ఉన్న ఆయన కార్యాలయంలో నియామక పత్రాలు అందజేశారు. వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో బరియల్ గ్రౌండ్, ఈద్గాలు అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారని, మసీదులు, ఈద్గాల అభివృద్ధికి తెచ్చినటువంటి నిధులను కూడా సక్రమంగా వినియోగించలేకపోయారని విమర్శించారు. బరియల్ గ్రౌండ్ పరిస్థితి మరియు అధ్వానంగా తయారైందని, మొత్తం అడవిలాగా మారితే ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ చేసి అభివృద్ధి చేయడానికి ప్రతిపాదించామని అన్నారు. కమిటీలు కూడా వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి ఈద్గా బరియల్ గ్రౌండ్ అభివృద్ధికి అంకిత భావంతో కృషి చేయాలని సూచిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
బరియల్ గ్రౌండ్ మరియు ఈద్గాకి అధికారికంగా కమిటీని నియమించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క ఈద్గా కానీ ముస్లిం బరియల్ గ్రౌండ్ కానీ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఒక మంచి కమిటీని వేయాలని కూటమి ఈరోజు కమిటీని వేయడం జరిగింది. ఈ యొక్క ముస్లిం బరియల్ గ్రౌండ్ అయితే చాలా అధ్వానమైన పరిస్థితులు, మేమే ఆశ్చర్యపోయాం. లోపల నిజంగా కార్యక్రమాల కోసం వెళ్తున్న వాళ్ళు కూడా పట్టుమని పది నిమిషాలు కూడా ఎక్కువసేపు ఉండలేరు. అక్కడ ఒక జంగిల్ మాదిరిగా తయారు చేశారు. మళ్ళీ ఆ జంగిల్ అంతా కూడా క్లియరెన్స్ చేసి ఫర్దర్గా ఒక మంచి కమిటీ వేసి వాళ్ళు ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసుకునే విధంగా, అంటే బాధ్యత అనేది ఉండాలి, ఎవరికొకరికి బాధ్యత అనేది అప్పచెప్పాలి, వాళ్ళు ఆ బాధ్యత నిర్వర్తించాలి. గాలికి వదిలేశారు అన్నీ కూడా.
ఈరోజు మా మైనారిటీ నాయకులు అందరూ కలిసి, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఈ యొక్క ఈద్గా are burial ground రెండు కమిటీలు ఈరోజు అధికారికంగా మా చేతికి వచ్చాయి. ఇందుకు సహకరించిన మా ఎమ్మెల్యే గారికి, వక్ఫ్ బోర్డుకి, ఇందులో మా సహక నాతో పాటు మా మైనారిటీ సోదరులు, మా మైనారిటీ నాయకులు అందరూ సహకరించారు. ఇందువల్ల ఇది ఒక మంచి కమిటీగా ఏర్పడింది. ఈ యొక్క కమిటీలని మంచిగా ముందుకు నడిపించి అందరూ కూడా స్ఫూర్తితో పనిచేస్తామని కోరుకో కోరుకుంటూ ఆశిస్తున్నాను.
ఈరోజు రాజమండ్రి ముస్లిం బరియల్ గ్రౌండ్ ఏదైతే ఉందో, అలాగే ఈద్గా కమిటీ గ్రౌండ్ ఏదైతే ఉందో వాటన్నిటికీ కొత్తగా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఏర్పాటైనటువంటి కమిటీ రాబోయే రోజుల్లో ఏదైతే బరియల్ గ్రౌండ్ కానీ ఈద్గా కానీ సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించుకుంటూ అభివృద్ధి చేస్తారని చెప్పేసి నూతన కమిటీ చాలా చక్కగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ.